హాయ్ అందరికీ, welcome to my channel. ఇది వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్లో కొత్త విధానం అనమాట.
మామూలుగా ఏంటంటే చెట్లకు డ్రిప్ ఇరిగేషన్ అనేది చేసేటప్పుడు పైప్ లైన్లో అనేసి పైప్ పెట్టేసి అక్కడ హోల్ అనేది వేసి వాటి నుంచి డ్రిప్ అనేది బయటకు అయితే లాగుతారు. కాకపోతే ఆ డ్రిప్ అనేది ఎప్పుడైనా కట్ అవ్వడం కానీ లేదా ఎలుకలు అలాంటివి ఏంటైనా కొరికినప్పుడు అక్కడ లీక్ అవ్వడం జరుగుతుంది. సో దానికోసం మళ్ళీ వాటిని అయితే గుంత తవ్వాల్సి వస్తుంది పైపు వరకు. సో ఈ ప్రాబ్లం లేకోకుండా ఇట్లా ఈ విధంగా ఒక టూ ఫీట్ పైప్ అనేది పైకి పెట్టుకొని ఒక టీ అనేది వేసుకొని మనకు చెట్లు ఉన్న సామిని దగ్గర వేసి వీటికి పైన టూ సైడ్స్ ఇలా జాయినర్స్ వేసి పెట్టుకున్నట్లయితే మనకు అలాంటి ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఒకవేళ పైపు ఏదైనా డ్రిప్ విరిగిపోయినా మనకు పైనే ఉంటుంది కాబట్టి పైపు ఈజీగా అయితే చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఫిల్టర్ అనేది మనకి సరిగా పనిచేయకపోయినా బోర్ వాటర్ నుండి వచ్చే మట్టి రేణువులు అనేది డ్రిప్కి అయితే వెళ్ళి బ్లాక్ అవ్వడం అయితే జరగదనమాట. ఎందుకంటే ఇవి టూ ఫీట్ హైట్ ఉండడం వల్ల ఆ మట్టి రేణువులు అయితే కిందనే ఆగిపోతాయి. దీనివల్ల డ్రిప్ అనేది అసలు బ్లాక్ అవ్వదు. అలాగే మనకు చెట్లు అనేది పెరిగి పెద్దగా అయినప్పుడు వాటికి డబల్ ల్యాడర్ వేయాల్సిన సందర్భంలో మనకు ఈ పైపులు అనేది పైకి ఉండడం వల్ల హోల్స్ అనేది వేసి మనం ల్యాడర్ అయితే ఈజీగా వేసుకోవచ్చు. సో మనకు వచ్చేసి ఒక్కొక్క జాయినర్ దగ్గర ఒకటి ఒక డమ్మీ అలాగే ఒక టూ ఫీట్ పైప్ అయితే కావాలి. మనకు పైప్ టూ ఫీట్ అనేది ఏం ఖచ్చితంగా అనేది ఏం లేదు. మనకు పైప్ లైన్ బట్టి మనకు ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో అయితే పెట్టుకోవచ్చు. మనకి పైకి అయితే కనిపించాలి పైపు. ఒకవేళ మనకి ఎప్పుడైనా సేద్యాలు చేసేటప్పుడు మనకి డ్రిప్ అనేది అడ్డం అవుతుంది అనుకుంటే ఈజీగా తీసేసి మళ్ళీ అయితే పెట్టుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.